undralla payasam ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తక్కువ టైంలో ఈజీగా ఉండ్రాళ్ళ పాయసాన్ని టేస్టీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకుని అదే గిన్నెలోనికి కప్పు వాటర్ పోసుకుని వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కప్పు బెల్లం వేసుకుని హాఫ్ కప్పు వాటర్ పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనం కలుపుకున్న పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కనుక అవసరం పడితే కొద్దిగా వాటర్ని చల్లుకుని పిండిని బాగా కలుపుకొని ఈ బియ్యం పిండిని ఉండ్రాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్సాగా పిండి మొత్తాన్ని ఉండ్రాల్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు గ్లాసులు పాలు పోసుకుని ఒక గ్లాసు వాటర్ పోసి పాలని రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. మీకు సగ్గుబియ్యం కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలు వేసుకోవాలి. వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీడియం లేదా సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ ఉండ్రాలు ఉడికేలోపు ఒక గిన్నెలోనికి వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పిండి ముద్ద లేకుండా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ వాటర్ ప్లేస్లో పాలనైనా వాడుకోవచ్చు. ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఉండ్రాలని ఉడికిన లేదా చెక్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు ఉండ్రాలు తీసుకుని స్పూన్తో కానీ చాకుతో కానీ కట్ చేస్తే ఇలా స్మూత్గా కట్ అయిపోవాలి. మీకు కనుక కట్ అవ్వకపోతే కనుక మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మనం కలుపుకున్న బియ్యం పిండి వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత కలపకుండా ఉంటే కనుక అడుగంటుకుపోతుంది. కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూ స్టవ్ని మీడియం లేదా సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. undralla payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం కరిగించుకున్న బెల్లం అనేది వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటాం. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా తక్కువ టైంలో undralla payasam తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వినాయక చవితికి తక్కువ టైంలో ఇలా ఉండ్రాళ్ళ పాయసాన్ని తయారు చేసుకోవచ్చు. ఇందులో బియ్యం పిండి వేసి కలపడం వల్ల ఉండ్రాళ్ళ పాయసం చిక్కగాను మంచి టేస్టీగా కూడా ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.